Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి పచ్చడి చేసి చూపిస్తానండి. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఇవి చిన్న మామిడికాయలండి, కొంచెం పిందెలండి, మరి పెద్ద మామిడికాయలు కాదు, చిన్న ఒక మాదిరిగా ఉన్నాయండి. వాటిని నేనైతే ఒక 4 మామిడికాయలు తీసుకొని కొంచెం పిందెలు లాంటివండి, వీటిని పైన పీల్ మొత్తం తీసేసుకుంటున్నాను. మనకు భోజనాల్లో పెడతారు చూడండి, చిన్న ముక్కల పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఒక వారం రోజులు ఉంటుందండి. చూసారు కదా, పైన పీల్ తీసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఈ పచ్చడి అయితే. అందుకని మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, అందుకని నేను ఒక 4 కాయలు తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలన్నిటిని కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను ఒక స్పూను మెంతులు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు తీసుకొని ఫ్రై చేసుకొని వీటిని రోట్లో వేసి దంచుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్న తర్వాత దంచుకోవాలండి. మనం ముక్కలను బట్టి వీటిని వేసుకోవాలి. చూసారు కదా, నేను రోట్లో మెత్తగా మిక్సీలో కూడా వేయలేదండి, అప్పటికప్పుడు రోట్లో వేసి ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయిందండి ఆవు పిండి, మెంతిపిండి అవి వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాసు కారం కూడా వేసుకుంటున్నాను. మనం తినేదాన్ని బట్టి మరీ కారంగా కాకుండా మరీ తక్కువగా కాకుండా వేసుకోవాలి. మనం కారం ఎంతైతే వేసుకున్నామో దాంట్లో ఒక సగం సాల్ట్ వేసుకుంటున్నానండి. చూసారు కదా, సాల్ట్ తర్వాత అయినా చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఉప్పు, కారం, పసుపు, ఆవపిండి అన్నీ మనం బాగా కలుపుకున్న తర్వాత మనం పోపు వేసుకుందామండి. పోపుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసుకోవాలండి. దీంట్లో ఆయిల్ కాగానే పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్నానండి. చిన్నుల్లిపాయ ఒక 10 రెబ్బలు తీసుకొని మనం చిట్లకుండా కచ్చా పచ్చాగా దంచుకుంటే మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి. అలాగే 2 ఎండుమిర్చి, లాస్ట్లో ఇంగువ కూడా వేసానండి. ఆ పోపు అంతా స్టవ్ మించి తీసుకొని చల్లారిపోయిన తర్వాత మనం కలుపుకున్న చిన్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, వాటిని కలుపుకోవాలండి. పోపు చల్లారిపోయిన తర్వాత కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేను ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఇదైతే ఒక వారం రోజులు ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్